ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, నిన్నటి రోజున నంద్యాల పట్టణంలో ఒక అద్భుతమైనటువంటి షిరిడి సాయిబాబా వారి మందిరాన్ని దర్శించే భాగ్యం కలిగింది. ఆ మందిరం వీడియో కూడా తీసి మరో బూటీ మందిరం అని ఆ పేరు మీద వీడియో పెట్టాను సాయిదాస్ ఛానల్లో. అక్కడ నిన్న మహాభారతం సత్సంగం ఉంటే వెళ్ళాను. సత్సంగానికి వాళ్ళందరూ చక్కటి ఏర్పాట్లు చేసుకున్నారు. ఆ మందిరం పూర్తిగా షిరిడి మోడల్లో కట్టబడింది. బూటీవాడ ఏ విధంగా నల్లరాతితో కట్టబడిందో, కేవలం రాతి కట్టడంతో అది నిర్మించబడిందో బాబాగారి మందిరం, ఇక్కడ ఈ బొమ్మ సత్రంలో వెలిసిన సాయిబాబా మందిరం కూడా పూర్తిగా రాతితో కట్టబడింది. దాదాపు నాలుగైదు కోట్లు ఖర్చు పెట్టి భక్తులు కట్టుకున్నారు. చాలా గొప్ప విషయం. బాబాగారి మీద లేనిపోని అనవసరమైన రాద్ధాంతం చేస్తూ, అసందర్భమైన విమర్శలు చేస్తూ బాబా కీర్తిని, గొప్పతనాన్ని తగ్గించాలని ప్రయత్నం చేస్తున్న ఈ రోజుల్లో అంత గొప్పగా అన్ని కోట్లు ఖర్చు పెట్టి మందిరం కట్టుకున్న ఆ భక్తుల యొక్క భక్తి విశ్వాసాలు చాలా గొప్పవి. అది నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. వారు చావడి ముందు దాదాపుగా ఒక రెండు వందల చైర్స్ వేసి చక్కగా ఏర్పాట్లు చేసుకున్నారు. సరే, మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తాడు అన్నట్టుగా నిన్న సాయంత్రం ఐదున్నర వరకు కూడా ఎండ విపరీతంగా ఉంది. అంతకుముందు రెండు మూడు రోజుల నుంచి పూర్తిగా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఆ రోజు ఒక చినుకు కూడా పడలేదు. బాబాగారు ఈ కార్యక్రమాన్ని బాగా ఆశీర్వదిస్తూ ఉన్నారు అనుకొని అందరూ ఆనందిస్తూ ఉన్నారు. ఇంతలో కరెక్ట్గా ఆరు గంటలకు హారతి మొదలైంది. హారతిలో పాల్గొన్నాం అందరం కూడా. దేవస్థానం వారు దేవస్థాన మర్యాదలతో బాబాగారి అనుగ్రహాన్ని, ఆశీర్వచనాన్ని మాకు ప్రసాదించారు. అది పూర్తి కరెక్ట్గా ఆరున్నర, ఆరు ముప్పై ఐదు సమయంలో సత్సంగం ప్రారంభిద్దామని వెళ్ళేసరికి పెద్ద పెద్ద చినుకులు.
పైకి చూస్తే ఆశ్చర్యం వేసింది. నల్లటి కారు మేఘాలు, ఇంకా ఆ వర్షాన్ని ఎవరు ఆపలేరు, తెలిసిపోయింది, అర్థమైపోయింది. ఒకవేళ ఆపితే బాబాగారు ఆపాలి, ఆయన ఆపాలనుకుంటే. కానీ ఆయన ఆపాలని అనుకోలేదు. అది చూస్తుంటే ఎలా ఉందంటే, ఒక అర్ధగంట క్రితం అసలు వర్షమే, వాతావరణమే లేదు, పూర్తి వేడి, సూర్యభగవానుడు భగభగమంటున్నాడు. అటువంటిది హాఫ్ అన్ అవర్లో భయంకరమైన వర్షాకాలంలాగా నల్లని కారుమేఘాలతో ఆకాశం కప్పబడింది. అంటే బాబాగారి ఉద్దేశం వర్షం కురిపించి బయట కార్యక్రమం చేయకుండా చెయ్యాలి అనేదే వారి సంకల్పం అనేది నాకు అర్థమైంది. వెంటనే అందరం బాబా అనుగ్రహంతో మందిరం లోపటే సత్సంగం చేసుకుందామని చెప్పి అందరూ మందిర మందిరంలోకి చేరుకున్నాం. అక్కడ కూర్చుని హాయిగా రెండున్నర గంటల సేపు, ఒక అర్ధగంట బాబా గారి గురించి, మరో రెండు గంటలు మహాభారతం గురించి చెప్పుకొని ఆనందించాం. బహుశా బాబాగారు మా సత్సంగాన్ని తన దగ్గర కూర్చోపెట్టుకుని తన బిడ్డల్ని, తన భక్తుల్ని తాను కూడా ఆ సత్సంగంలో పాల్గొంటున్న అనుభూతిని మాకు కలగచేస్తూ మమ్మల్ని ఉత్సాహపరచడానికి, ఆనందపరచడానికి బయట కార్యక్రమాన్ని రద్దు చేపించి లోపల కూర్చోపెట్టుకున్నారేమో అనిపించింది. ఆ రెండున్నర గంటలు ఎక్కడ మైకు కానీ ఇంకొకటి కానీ ఆటంకం లేకుండా గుళ్ళో పూజారులు కూడా చాలా చక్కటి వివేకం కలిగిన వారు, విఘ్నత కలిగిన వారు, భక్తి ప్రపత్తులు కలిగిన వారు. తొమ్మిది నుంచి వారు మామూలుగా రోజు ఎనిమిది గంటలకు ఎనిమిదిన్నరకు హారతి ఇస్తారు. ఆ రోజు తొమ్మిదికి ఇద్దాంలే అని ఆపుకున్నారు. తొమ్మిది అయినా సత్సంగం ఆగట్లేదు, ఆపమని భక్తులు కోరటం లేదు. ఇంకా మహాభారతంలో చివర రాయబార పద్యాలు అవన్నీ ఎందుకులేండి అంటే, లేదు లేదు పాడండి అని పాడించుకొని విన్నారు. వారి శ్రద్ధాభక్తుల్ని చూసి పూజారి గారు కూడా చక్కగా హారతిని లౌక్యంగా చాలా చిన్న సౌండ్తో కానిచ్చేశారు. ఆ విధంగా అన్ని విధాల సత్సంగ కార్యక్రమం దిగ్విజయంగా ముగిసింది. ఈ సందర్భంగా జరిగిన విషయాలు మీతో పంచుకోవాలని ఈ విషయాలని చెప్పాను. అయితే రాత్రి నేను బాబా మార్గంలో రెండవసారి ఓడిపోయాను. బాబాగారి ఆదేశాన్ని ఇంతకుముందు ఒకసారి పాటించలేకపోయాను. దానివల్ల చాలా ప్రమాదంలోకి వెళ్ళి బయటకు వచ్చేసాను.
ఇప్పుడు మరొక్కసారి ఆయన తణుకు సత్సంగానికి వెళ్ళమని ఆదేశించారు. అంటే నేను చీటీలు వేస్తే వెళ్ళమని ఆదేశించారు. ఆయనకే ఆయన చెప్పి ఈ పని చెయ్యి అంటే పూర్తి వారి సంకల్పం, అప్పుడు అన్ని ఏర్పాట్లు జరిగిపోతాయి. బాలబువ ఆయన ఎవరు, బాపు గిర్బువ, నానాసాహెబ్ చందోర్కర్కి ఊది ఇమ్మని పంపేటప్పుడు నా దగ్గర డబ్బులు లేవు బాబా అంటే అన్నీ సమకూరుతాయిలే వెళ్ళు అన్నాడు. అన్నీ సమకూర్చాడు ఆయన. అలా బాబానే ఆదేశిస్తే అది ఇంకా భయపడాల్సిన అవసరం లేదు, అన్నీ సమకూరుతాయి కాబట్టి ఇంకా భయానికి ఆస్కారం లేదు. ఇక్కడ అలా కాదు, మనకు కలిగిన సంకల్పాన్ని చెయ్యొచ్చా చేయకూడదా బాబా అని అడిగితే ఆయన చేయమని అన్నాడు అంటే అది చేయడం వల్ల నీకు మంచి జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు అని చెప్పినట్టు అవుతుంది. చేయకపోతే అది నీ ఇష్టం, చేయకపోయినా వచ్చే నష్టం లేదు, కానీ చేస్తే మంచిదే, ఇబ్బంది ఏం లేదు అని చెప్పినట్టుగా భావించవచ్చు. నేను ఆరోగ్యం బాగోలేదు కదా, ఈ టైంలో రాత్రి పదకొండు గంటలకు ప్రయాణం చేయడం, నిద్ర ఇబ్బంది అయ్యి ఆరోగ్యం ఇంకా దెబ్బతింటుందేమో అని బాబాని అడిగితే వెళ్ళమన్నాడు. సరే వెళ్దామని నిర్ణయం చేసుకుని బట్టలు సర్దుకొని వెళ్ళాను. నంద్యాలలో సత్సంగం అయిపోయిన తర్వాత రైల్వే స్టేషన్కి వెళ్ళాను. చూస్తే పదకొండు గంటలకు రావాల్సిన ట్రైను రాత్రి రెండు గంటల తర్వాత వస్తుంది అన్నారు. అప్పటిదాకా అంటే దాదాపు మూడు గంటలు, ఇంకా ఆల్రెడీగా ఒక అర్ధగంట ముందు వెళ్ళాము కాబట్టి మూడున్నర గంటలు అక్కడ ఎక్కడ వెయిట్ చేయాలో అర్థం కాలేదు. విశ్రాంతి గది పెద్దగా లేదు, ఉన్నది ఒకటే గది. ఆ గదిలో అందరూ కింద పడుకున్నారు, కుర్చీలన్నీ ఫిలప్ అయిపోయాయి. సో సరిగ్గా కూర్చోవడానికి కూడా అవకాశం లేదు. ఆ పరిస్థితుల్లో ఆ రాత్రి నిద్ర లేకుండా అన్ని గంటలు వెయిట్ చేయడం నా వల్ల కాదని నాకు తెలిసిపోయింది. నా శరీరం ఏమాత్రం కూడా సహకరించట్లేదు. రెండు గంటలకు ట్రైన్ ఎక్కి ఆ రాత్రి ఇంకా నిద్ర ఉండకుండా మళ్ళీ మరుసటి రోజంతా కార్యక్రమంలో ఉండి మళ్ళీ నాలుగు గంటలకు ట్రైన్ ఎక్కి నంద్యాలకు వచ్చేసరికి మళ్ళీ ఒంటి గంట అవుతుంది. మళ్ళీ అక్కడి నుంచి కర్నూలు వచ్చేసరికి నాలుగు అవుతుంది. రెండు నిద్ర లేని రాత్రులు అయిపోతాయి, ప్రయాణాలు అవుతాయి. అసలే ఆరోగ్యం బాగోలేదు కదా అని బాబాగారిని క్షమాపణ కోరుకొని మీ ఆదేశాన్ని పాటించలేక పోయినందుకు మన్నించమని కోరుతూ చాలా అవమానంగానే ఫీల్ అయ్యాను. దాసగణు మహారాజు కొబ్బరికాయ పగలగొట్టుకొని తిన్నట్టుగానే అయింది నా పరిస్థితి. దాసగణు మహారాజుతో బాబాగారు చెప్పిన ఆ మాట మళ్ళీ నేను కూడా తలుచుకొని, అన్నీ నా సంకల్పానుసారంగా జరుగుతున్నాయి, నువ్వెందుకు దానికి కర్తవు అనుకుంటావు, వదిలేసేయి అని దాసగణు మహారాజుకి ఎలా చెప్పాడో నాకు కూడా అలాగే చెప్తున్నాడు అనుకుని ధైర్యం తెచ్చుకొని తెల్లారి నిద్ర లేచాక కాస్త ఆ ఫీలింగ్ నుంచి బయటకు వచ్చాను. పదే పదే బాబాకు క్షమాపణ చెప్పుకున్నాను. ఎందుకంటే గురువుగారు అడిగిన తర్వాత, గురువుగారు చెయ్యు అని చెప్పిన తర్వాత భయపడి వెనక్కి రావడం అనేది ఒక ఆధ్యాత్మికంగా శిష్య లక్షణం కాదు. అందుకనే బాబా అన్నాడు కదా, నాకు శిష్యుడు అంటూ ఎవరు లేరు, అందరూ భక్తులే. భక్తుడిగానే ఉండిపోతే ఏ ఇబ్బంది లేదు, బిడ్డగా ఉండిపోతే ఇంకా అసలు ఇబ్బంది ఉండదు. కానీ నేను శిష్యుడిగా ఉండాలని అనుకుంటూ ఉండేవాడిని. కానీ అంత సులభం కాదని మరొక్కసారి నిన్న రుజువైంది. ఈ విషయాలన్నీ మీతో పంచుకోవాలని పంచుకున్నాను. సాయిరాం.